Yeah, wait a minute, get it how you live it. Ten toes in when we standing.
ఈరోజు నాతోటి హైదరాబాద్ క్లినిక్లో హెయిర్ ట్రాన్స్ప్లాంట్ స్టార్ట్ అవుతుంది.
రీసెంట్గా హెయిర్ ఫ్రీ హెయిర్ గ్రో వాళ్ళు హైదరాబాద్లో కూడా సర్జరీస్ అయితే మొదలుపెట్టారు. హైదరాబాద్లో ఈ క్లినిక్ ఎక్కడ ఉందంటే బంజారా హిల్స్లో మన కేర్ హాస్పిటల్ దగ్గట్లో, విరేంజ్ హాస్పిటల్ దగ్గట్లో ఈ లొకేషన్ అయితే ఉంది. మీరు కావాలంటే మ్యాప్లో కూడా సెర్చ్ చేయొచ్చు. Hair free hair grow Hyderabad అని మీరు టైప్ చేయగానే కింద లొకేషన్ ఎక్కడ అనేది క్లియర్గా మీకు చూపిస్తుంది అనమాట. ఇంతవరకు మనం సూరత్ మరియు పూణేలో చేసిన కేస్ స్టడీస్, అంటే అక్కడ ఎక్కడైతే సర్జరీస్ ఎలా చేశారు ఏంటి అనే కేస్ స్టడీస్ మనం మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ హైదరాబాద్లో కూడా ఎలా చేస్తున్నారు అనే విషయం గురించి కూడా నెక్స్ట్ నేను వీడియోస్ చేయడానికి ట్రై చేస్తా. డెఫినెట్గా మీరు కూడా ఒకటే ఆలోచించండి, కరెక్ట్గా ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే మీరు సర్జరీకి వెళ్ళండి. ఇప్పుడు మన hair free hair grow clinic కూడా హైదరాబాద్లో స్టార్ట్ అయింది కాబట్టి మీరు స్ట్రైట్గా క్లినిక్కి వెళ్ళి కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. లేదంటే నేను ఒక కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తా, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, వాళ్ళను మీరు ఏ డీటెయిల్స్ అడగాలన్నా అడగవచ్చు. కంప్లీట్గా వాళ్ళు ఏ డీటెయిల్స్ అయితే చెప్తారో మీకు అవి క్లియర్గా మీకు నచ్చితేనే ఒక డిసిషన్కి వచ్చి మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళండి. తొందరపడి మాత్రం వెళ్ళకండి. ప్రతిదీ కూడా గైడెన్స్ తీసుకున్న తర్వాత, ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది, మనకు ఎలాంటి బాల్నెస్కి ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనే విషయాల గురించి మన ఛానల్లో పోస్ట్ చేసిన వీడియోస్ చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఇవన్నీ తెలుసుకున్న తర్వాతనే మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్తే బెటర్. నెక్స్ట్ హైదరాబాద్లో ఎలాంటి సర్జరీస్ అవుతున్నాయి అనే విషయం గురించి కూడా నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. కానీ ఏంటంటే మన వాళ్ళు ఎక్కువగా వీడియోస్ ఇవ్వడానికి ఇబ్బంది పడుతుంటారు కాబట్టి మ్యాక్సిమం మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు నచ్చితేనే నేను వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాం, మీకు ఇబ్బంది కలిగించేలా మాత్రం మేము చేయం. ప్రతి ఒక్కటి చూసుకున్న తర్వాతనే మీరు ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళండి. మేము ఇంతవరకు కూడా సూరత్ బ్రాంచ్ నుంచి మరియు పూణే బ్రాంచ్ నుంచి చాలా branch hair free hair grow బ్రాంచ్ల నుంచి వచ్చిన కేస్ స్టడీస్ తీసుకునే మేము వీడియోస్ చేయడం జరిగింది. నెక్స్ట్ హైదరాబాద్ నుంచి కూడా వీడియో చేయడానికి ట్రై చేస్తాం. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఎలా చేస్తున్నారు ఏంటి అనేది మీరు క్లియర్గా తెలుసుకొని హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళండి. క్లినిక్ ఎలా ఉందో, క్లినిక్ వాతావరణం ఎలా ఉందో ఈ వీడియోలో పోస్ట్ చేస్తా. మీరు కూడా స్ట్రైట్గా మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే స్ట్రైట్గా క్లినిక్కి వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి. అండ్ డాక్టర్కి మీ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది తెలుసుకొని తెలుసుకొని మాత్రమే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోండి.
చేయండి. అన్ని తెలుసు.
ఇంకా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తా, అది తెలుగులోనే మాట్లాడతారు. మీరు ఏ డీటెయిల్స్ అయినా కూడా వాళ్ళని అడగొచ్చు. This is Kishore signing off. Love you all. Take care also. Bye. ఎవరో నెల ఒక మాట. Save tree, save water.